హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhu. Welcome to Madhu's Mad Garden. ఈరోజు మనం పెట్టుకునేది తామర పువ్వులండి. అన్నీ అలా తీసేసి ఒక్క దాంట్లోనే ఒక ఫైవ్ కలర్స్ పెట్టుకున్నాను.
ఇవి మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Pink, light pink, dark pink. ఇది ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది, మంచి ఆ సెంటెడ్ లోటస్ వైట్ ఉంది. తర్వాత ఇది రెడ్ అండ్ ఇంకా ఇది ఒక మెరూన్ షేడ్ వస్తుంది, రెడ్ మెరూన్. నిన్న నేను తెచ్చినప్పుడు బ్లూ మైండే, మళ్ళీ ఇదిగోండి ఈ షేడ్ ఇంకో ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఇది పర్పుల్ కలర్ సూపర్. ఇది దీని మధ్యలో ఇలా ప్లేస్ చేసినాము. ఎందుకు అని అంటే ఇది ఇది పెట్టండి, ఇప్పుడు అవుతుంది. చాలా బడ్స్ ఉన్నాయి మిడిల్లో కంప్లీట్. అందుకని యాక్చువల్గా ఇవి పైకని తెచ్చాను నేను టెర్రస్ గార్డెన్ కని. పైన మొత్తం మనమే చూస్తాం కదా. ఇక్కడైతే ఇది ఇది నర్సరీ మేళాలో తీసుకొని వచ్చినానండి. ఈ కలర్స్ మీరు చూసే ఉంటారు, చాలామంది పోయి ఉంటారు. ఇవన్నీ ఇంకా ఇన్ని కలర్స్ ఉన్నాయి ఒకటే దాంట్లో. దాంట్లో ఇంకా ఇంకో ఈ మిడిల్లో ఇలా ప్లేస్ చేసి ఇలా బుద్ధుడిని హాయిగా మన కంఫర్ట్ జోన్లో వాటర్ పడుతున్నాను. క్యూట్ ఉన్నాయి చూడండి. హాయిగా మాది ఇంకా ఇక్కడ ఇట్లా సిట్ అవుట్ ఉంటుంది, కంప్లీట్ సిట్టింగ్ ఇలా ఉండి మార్నింగ్ పేపర్ ఆల్మోస్ట్ ఆల్ నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడనే చేసేస్తాను. ఎంత పీస్ఫుల్ ఉంటుంది చూడండి. అందుకని ఇక్కడ సెంటర్లో సెట్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇంకా మార్నింగ్ వేళలో. నైస్. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి మీకు నచ్చితే. బాయ్.